భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఏఐసీసీ ఇచ్చిన పిలుపు మేరకు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిరసన ర్యాలీ చేపట్టాయి. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు NM Srinivasa Reddy, G Madhusudan Reddy, Anirudh Reddy, CWC ప్రత్యేక ఆహ్వానితులు వంశీచంద్ రెడ్డి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన హోంమంత్రి అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయడంతో పాటు దేశ ప్రజలకు ఆయన క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బీజేపీ నాయకులు నోటికొచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదని వారు హెచ్చరించారు. అనంతరం జిల్లా అదనపు కలెక్టర్ మోహన్ రావుకు వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో minority finance corporation chairman Obaidullah Kotwal, municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, Congress party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్లమెంటులో చర్చల సందర్భంగా రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఉద్దేశించి దేశ హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు అనుచిత వ్యాఖ్యలు చేసిండ్రు. దీనికి దేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు, దళిత బహుజనులు అందరూ కూడా తీవ్రమైన అభ్యంతరం వ్యక్తం చేసిండ్రు. అమిత్ షా గారు వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలా, వారు పదవికి రాజీనామా చేయాలి అని చెప్పి డిమాండ్ ఈరోజు దేశవ్యాప్తంగా మేము చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇటువంటివి అనేక సార్లు చేసిన పార్లమెంటు వేదికగా రాజ్యాంగ నిర్మాత ఎవరి కృషి వలన ఆ పార్లమెంట్లో వీళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారో వారిపైనే అనుచితమైన వ్యాఖ్యలు చేయడం, వారిని అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది క్షమించరాని నేరం. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అమిత్ షా గారి బర్తరఫ్ కోసం డిమాండ్ చేస్తూ ప్రదర్శనలు చేస్తూ ఉంది. అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తున్నారు. అలాగే గౌరవ కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఆ వినతి పత్రాన్ని సమర్పించుకోవడం జరిగింది.
భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలి, దేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లను రద్దు చేయాలనే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, దేశంలో సమన్యాయం ఉండాలి, ప్రతి భారతదేశ పౌరుడిని సమానంగా చూడాలనే కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఈ రెండు ఆలోచన విధానాల జరుగుతున్నటువంటి పోరాటంలో భాగంగా రాజ్యసభలో జరుగుతున్నటువంటి చర్చలో భాగంగా రాజ్యాంగాన్ని అమలుపరిచి 75 సంవత్సరాలైన సందర్భంగా రాజ్యసభలో జరుగుతున్న చర్చలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంబేద్కర్ గారిని కొనియాడుతూ రాజ్యాంగాన్ని గౌరవించుకునే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అంబేద్కర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు దేశ హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు చేయడం జరిగింది. అంబేద్కర్ గారిని అవమానపరిచిందంటే రాజ్యాంగాన్ని అవమానపరిచినట్టు, రాజ్యాంగాన్ని అవమానపరిచిందంటే భారతదేశ ప్రతి ఒక్క పౌరుడిని, భారతదేశాన్ని అవమానపరిచినట్టు. ఏ వ్యక్తి అయితే రాజ్యాంగాన్ని, భారత జాతిని అవమానపరుస్తారో ఆ వ్యక్తికి కేంద్ర మంత్రిగా ఉండే అర్హత లేదు. కాబట్టి ప్రజలందరి తరఫున కాంగ్రెస్ పార్టీ అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, తక్షణమే పదవికి, హోంశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేసినాం. అమిత్ షా క్షమాపణలు చెప్పలేదు, రాజీనామా చేయలేదు. అమిత్ షా రాజీనామా చేయనప్పుడు ఏం చేయాలి? ప్రధానమంత్రి అమిత్ షాని తొలగించాలి. సో ప్రధానమంత్రిని డిమాండ్ చేసినాం, జిఎంఆర్ గారు చెప్పినట్టుగా అమిత్ షాని తక్షణమే మీ మంత్రి వర్గం నుంచి తొలగించాలని. నరేంద్ర మోడీ గారికి రాజ్యాంగం పైన ఉన్నటువంటి ప్రేమ కన్నా అమిత్ షా మీద ప్రేమ ఎక్కువ, దేశ ప్రజల పైన కన్నా ఆయన సహచరుడి పైన ఎక్కువ. కాబట్టి ప్రధానమంత్రి ఆ నిర్ణయం తీసుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం తీసుకొని భారత రాష్ట్రపతి గారికి మేమందరం కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లాలో ఎట్లయితే ఇవాళ డిసిసి ఆధ్వర్యంలో జిఎంఆర్ గారు డిసిసి ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ సన్మాన్ యాత్ర చేసి కలెక్టర్ గారి ద్వారా రాష్ట్రపతి గారికి ఎట్లయితే మెమరాండం సమర్పించినామో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ డిసిసి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ల ద్వారా రాష్ట్రపతి గారికి ఇవాళ అమిత్ షాని బర్తరఫ్ చేయాలి, మీరు రాజ్యాంగ పరిరక్షకులుగా రాష్ట్రపతిగా మీరు నిర్ణయం తీసుకొని తక్షణమే అమిత్ షాని హోంశాఖ మంత్రిగా బర్తరఫ్ చేయాలనే ఒక మెమరాండాన్ని మేము ఇవాళ సమర్పించడం జరిగింది.